మకర రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంచెం మాటల ద్వారా ఇబ్బంది పడే అవకాశం ఉంది. మానసిక ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. మీరు ఈరోజు జాగ్రత్తగా ఉండి సమయానుకూలంగా ప్రవర్తించుకోండి. మాటల లోపట తొందరపడద్దు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి మాటలు ఈరోజు వినవలసి వస్తుంది. కాబట్టి మీరు దేనికైనా తొందరపడకుండా, టెన్షన్ పడకుండా ప్రశాంతంగా ఉండండి. మీకు రావలసినటువంటి ధనం కొంత వస్తుంది. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. మీకు తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. కుటుంబ సభ్యుల్లోపట కొంత జాగ్రత్తగా మాట్లాడండి. మకర రాశి వారు ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర అష్టకాన్ని చదవడం వలన మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కుంభరాశి. ఈ రాశి వారికి ఈరోజు నూతన అవకాశాలు వస్తాయి. వ్యాపారపరంగా అనుకూలంగా ఉంటుంది. మీకు రావలసినటువంటి డబ్బు వాయిదా పడతాయి. రుణపరంగా మీరు ఈరోజు జాగ్రత్తగా ఉండాలి. అవసరమైతేనే కొంత రుణాన్ని చెయ్యండి. కుంభరాశి వారికి ఈరోజు ఉద్యోగస్తులకు తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. కానీ పై అధికారులతోని కొంచెం మీరు మానసికంగా ఒత్తిడికి గురి కావలసి వస్తుంది. ఈ రాశివారు ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించిన లేదా షణ్ముఖాయ నమః అని చెప్పి 11 మార్లు స్వామిని స్మరించుకొని మీ కార్యక్రమాలు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం జరుగుతూ ఉంటుంది. మీనరాశి. ఈ రాశి వారికి ఈరోజు కుటుంబ సభ్యుల సహకారాలు ఉంటాయి. ధనపరంగా కొంత కలిసి వస్తుంది. మీ నూతన ప్రయత్నాల్లోపట ఇబ్బందులు, ఆటంకాలు ఎక్కువగా కలగవచ్చును. కానీ పట్టుదలతోని మీరు ప్రయత్నం చెయ్యండి. ఆ కార్యక్రమాలు ముందుకు సాగుతాయి. మిత్రుల ద్వారా ఈరోజు కొంత మేలు కూడా జరుగుతూ ఉంటుంది. ఉద్యోగస్తులకు ఒత్తిడి పెరిగే అవకాశం ఉన్నది.
విద్యార్థులకు ఈరోజు కొంత కలిసి వస్తుంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి ఈరోజు కొంత కలిసి వస్తుంది. మీనరాశి వారు ఈరోజు కాలభైరవ అష్టకాన్ని చదివి ఏదైనా కుక్కకు తినే పదార్థం, ఆహార పదార్థాన్ని దానం చేయండి, తినిపించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.